rajannasiricilla జిల్లా vemulawada రూరల్ మండలంలోని ఫాజుల్ నగర్ గ్రామంలో రైతులు రోడ్లపై బైఠాయించి నిరసన తెలిపారు. నెల రోజులు కావస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలోనే మగ్గుతూనే ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మీడియాతో మాట్లాడుతూ లారీల కొరతతో ధాన్యం కొనుగోలు కేంద్రంలోని వరి ధాన్యం ఉందని తెలిపారు. వెంటనే స్థానిక ఎమ్మెల్యే ప్రత్యేక చొరవ తీసుకుని వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఉన్న వరి ధాన్యం త్వరగా కొనుగోలు చేసే విధంగా కృషి చేయాలని కోరారు. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలపడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో vemulawada రూరల్ ఎస్ఐ మారుతి ఘటనా స్థలానికి చేరుకొని రాస్తారోకోను విరమింపజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో రైతులు, పలు పార్టీల నాయకులు పాల్గొన్నారు.
నెక్స్ట్ వాళ్ళు వస్తారట, టైం పడుతుంది.
ఈరోజు vemulawada మండలం రూరల్ గ్రామం ఫాజుల్నగర్ గ్రామంలో రైతులం సమైక్యంగా పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది.
వచ్చారు
విషయం ఏమిటంటే ధర్నా చేయడం జరిగింది.
ధర్నా చేయమని
ధర్నా చేయడం జరిగింది ఒకటి.
vemulawada మండలం ఫాజుల్నగర్ గ్రామం రైతుల పక్షాన విన్నవించుకునేది ఏంటంటే, ఈరోజు ఫాజుల్నగర్ గ్రామంలో రైతులం పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. విషయం ఏమిటంటే, మాకు నిన్న నిన్నటి రోజున అకాల వర్షంతో ధాన్యం తడిచి ముద్దయింది. అయినా పట్టించుకునే నాదురు లేదు. ముఖ్యంగా లారీల కొరత, లారీల యొక్క బస్తాకు రూపాయి, భారతాన్ని కొరత,
భారతాన్ని భారతాన్ని కొడతాం.
ఏమి మాకు అందుతున్నావు.
మిల్లు మిల్లుల కోతే, కటింగు, అనేక విధాలుగా రైతులను ముంచడమే తప్ప రైతులు ఎక్కడా లాభపడింది అయితే లేదు. ఎప్పుడే ఏ ప్రభుత్వం చూసినా కానీ రైతే రాజు అంటున్నారు, కానీ ఎక్కడ రాజు అయిన పరిస్థితి అయితే కనబడడం లేదు. మాకు వెంటనే ఫాజుల్నగర్కు ముఖ్యంగా ఉన్న కొరత లారీలు, తడిసిన ధాన్యాన్ని కటింగ్ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా వెంటనే కొనుగోలు చేయాలని మా డిమాండ్.
రైతుల కొరకై ఇబ్బందులున్నా ఎవరు పట్టించుకునే నాదులు లేరు. ఇప్పటికీ ఎంతమంది వచ్చినా ఎంతమంది పోయినా వస్తున్నాయి, లారీలు వస్తున్నాయి పోతున్నాయి అంటుర్రు. కానీ లారీకి వస్తే క్వింటల్కు వచ్చేది పది పదిహేను క్వింటళ్ళు పది పన్నెండు కిలోలు కటింగ్ చేస్తున్నారు. ఇప్పటికీ రైతుకు అనేది ఎక్కడ లాభం జరగడం లేదు. రైతు ఇబ్బంది పట్టించుకోవడం లేదు. రైతు కొరకే చేస్తున్నాం చేస్తున్నాం అని అంటుర్రు. కానీ కరెంటు లేదు, ఇది లేదు. దానికి వచ్చే బా ఇప్పుడు లారీలు అయితే మూడు రోజుల నుంచి ఇప్పటికి ఒక లారీ లారీ మూడు వేల బస్తాలు జోకి పెట్టిర్రు. ఇప్పటికీ రైతులు రాత్రి నిద్రపోవడం లేదు. వర్షాలు గిట్ట పడితే వాటికి అన్నమో రామచంద్ర అనే దానిగా తప్ప ఎవరికి వచ్చేది అయితే ఏం లేదు. ద దయచేసి గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ ధర్నా చేయడం అయింది రైతులు. దాని గురించి కొద్దిగా ఎమ్మెల్యే గారు పట్టించుకొని దాన్ని వెంటనే స్పందించాలని కోరుతున్నాం.
లారీలు పంపించాలి.
అంటే గతంలో ఈ సమస్య ఉండేదా, ఇప్పుడే ఉందా, ఎట్లా ఉంది?
ఇప్పుడే ఎక్కువగా ఉందండి.
ఇప్పుడే ఎక్కువ ఈ గవర్నమెంట్ వచ్చింది ఎక్కువ ఉన్నదని మేము చెప్తున్నాం.
ఇంతకుముందు ఉన్నటువంటి సమస్యలు తక్కువ ఉండే, ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఈ గత నెల రోజుల నుండి ఈ కొరత బాగున్నది. ఒక నాలుగు రోజులేమో లారీల కొరత ఉన్నది, ఒక నాలుగు రోజులేమో భారతాన్ని కొరత ఉన్నది. ఈ కొరతలన్నీ లేకుండా చూసి సకాలంలో వెంటనే వర్షాలు కురవక ముందే ఈ ధాన్యాన్ని అంతా చేరవేసుకుంటే మిల్లులకు ఈ రైతుల యొక్క ఇబ్బందిని అరికట్టిన వారైతారు. దయచేసి మేము ఎమ్మెల్యే గారికి కోరుకున్నది ఏంటంటే, ప్రభుత్వం తరఫున మీరు ముందుకొచ్చి ఈ గ్రామాలలో ఉన్నటువంటి ఈ వడ్లను మొత్తం తీసుకెళ్లి మీరు కొనుగోలు చేసి తీసుకెళ్ళగలరని మా యొక్క మనవి ఫాజిల్నగర్ గ్రామం తరఫున.